అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు ఇంటి వద్ద భారీగా పోలీసులు మోహరింపు. గుమ్మగట్టలో జరగబోయే వైఎస్సార్ ఆసరా కార్యక్రమానికి తాను హాజరవుతానని చెప్పడంతో కాలవ శ్రీనివాసులును అడ్డుకున్న పోలీసులు. గుమ్మఘట్ట ఆసరా కార్యక్రమానికి మాజీ మంత్రి కాలవ శ్రీనివాసులు వెళ్లకుండా కాలవకు నోటీసులు జారీ చేసి నచ్చ చెబుతున్న రాయదుర్గం సీఐలు. వైకాపా సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డికి ఏపీఎక్ చైర్మన్ పదవి లేనందున ఏ హోదాలో ఆసరా కార్యక్రమానికి ఆహ్వానిస్తారంటూ ప్రశ్నించిన కాలవ. మెట్టు వస్తే తాను మాజీ ఎమ్మెల్యే హోదాలో ఆసరా కార్యక్రమానికి వస్తానని డిఆర్డీఏపీడికి కాలవ చెప్పటంతో కాలవ ఇంటి వద్ద మోహరించిన పోలీసులు.
అదే పై
పిలవండి అని చెప్తే నేను మామూలుగా ఈ-
అంటే మాకైతే ఇన్పుట్స్ వీళ్ళు వెళ్తారని చెప్పినారు.
లేదు
అందుకని మేము కూడా కనుక్కోలేదు.
పిలవకోకుండా ఎట్లా పోతాం?
అదే సార్, అదే సార్.
నేనేం చెప్పానంటే ఎమ్మెల్యేని పిలితో చేయించుకుంటే మాకేం అభ్యంతరం లేదు.
అవును
కానీ ఆ ఇప్పుడు మెట్టుగోవింద రెడ్డికి మొన్న ఏపీఐఐసీ చైర్మన్ తీసేసినారు, ప్రోటోకాల్ లేదు, గవర్నమెంట్ ప్రోటోకాల్.
సార్.
ఎక్స్ఎమ్మెల్యేగా అతన్ని పిలిస్తే నన్ను పిలవాలి కదా అని అడిగాను అతన్ని. సార్ మా పీడీకి మాట్లాడి చెప్తా సార్ అంటే మళ్ళీ అతను ఫోన్ చేయలే, నేను మళ్ళీ మాట్లాడు నన్ను పిలవండి అని అడిగినా నేను.
అంటే మాకేమంటే పైనుంచి వెళ్తారనే సమాచారం ఉంది. వెళ్తే ఆడ ఇబ్బంది అవుతుంది లాండ్ ఆర్డర్ కానీ మీకు నోటీస్ సర్వ్ చేయమన్నారు సార్. నోటీస్ ఇస్తాము, మీరు తీసుకోండి.
పోలేదు
నోటీస్ ఇంకా మామూలు ఫార్మల్.
పోలేదండి.
అవును సార్.
నేను రాత్రి ఎయిట్ థర్టీ టైంలో చెప్పాను.
అవునవును.
వాళ్ళు పిలిస్తే మమ్మల్ని పిలవండి.
ప్రోటోకాల్ పాటించాలి కదా, అదే అడిగినా నేను. ఇప్పుడు ఆ- నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఎమ్మెల్యేని, మెట్టుగోవింద రెడ్డి రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యలో ఎమ్మెల్యే.
అవునవును సార్. అవునవును. అవును సార్.
ఇరవై ఏళ్ళ కిందట ఎమ్మెల్యేకే ప్రోటోకాల్ అన్నప్పుడు మొన్న నేను దిగిపోయినా కాబట్టి నాకు ఉంటుంది కదా, నా అట్లా నన్ను కూడా పిలవాలి కదా నేను అని అడిగా.
అవును. అవునవును. పిలవాలి కానీ అవునవును.
అడిగితే మా పీడీ గారిని అడిగి చెప్తాలేండి సార్ అని అన్నాడు అతను. మళ్ళీ చెప్పలే, ఏం చెప్పలే, జరిగింది అది.
అదే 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 ఇష్యూ.
ఢిల్లీలో ఇవే గృహప్రవేశాలు. మా భువనేశ్వరి మేడం వస్తారు, కనగానపల్లి మండలం.